తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మన వినబోయే సీరియల్ అనామికా డైరీ ఎనిమిదవ భాగం, రచన సలీం గారు. మరి ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? సారికతో జరిగిన విషయం చెప్తే బాధగా నవ్వింది. మన బలహీనత ఏమిటో వార్డెన్కి తెలుసు. అమ్మ బాబు లేని అనాథలం. బయటికి గెంటేస్తే ఈ కాసింత రక్షణ కూడా కరువై కుక్కలు చింపిన విస్తరైపోతుంది జీవితం. ఆ భయంతోటే వార్డెన్ ఎన్ని హింసలు పెడుతున్నా సహిస్తున్నా ఎవరికైనా తిండి కోసం తిప్పలు తప్పవుగా. కానీ దానిష్టమే సాగని అంది. నాకు కోపం వచ్చింది. నువ్వు అలా అంటావేమిటి సారిక? దీని సంపాదన ఏమైనా పెడుతోందా మనకి? నిజం చెప్పాలంటే మన నోటికాడి కూడును కూడా లాక్కుని సకల సౌకర్యాలు అనుభవిస్తోంది. మనల్ని పోషిస్తోంది ప్రభుత్వం కదా. కానీ మన బతుకులు ఎంత అధ్వానంగా మారాయో చూడు. అది ఎవరి దగ్గరికి వెళ్ళమంటే వాడి దగ్గరికి వెళ్తేనే మనకు తిండి దొరుకుద్ది. అంటే మనం పడుపు వృత్తి చేసి సంపాదించి దానికి పెడితే అది మన కంచంలో నాలుగు మెతుకులను విదిలిస్తోంది. దీనికంటే బయటికెళ్ళి ఈ రకంగా సంపాదిస్తే డబ్బుకు డబ్బు, పూర్తి స్వాతంత్రం ఉంటుందిగా. అబ్బా ఆపవే, నువ్వు అలా చెప్తుంటే నా జీవితం మీద నాకే విరక్తి పుడుతోంది. పుట్టాల్సింది విరక్తి కాదు, విప్లవం. దాని మీద కసి పెరగాలి, అసహ్యం పెరగాలి. ఈ ప్రభుత్వం చేయలేని పని మనం చేయాలి. ఏమిటే నువ్వనేది? దాన్ని ట్రాన్స్ఫర్ చేయించడం మనకు సాధ్యపడుతుందంటావా? నేను దాని చెవిలో చెప్పాను, ట్రాన్స్ఫర్ చేయించగలం, ఇక్కడి నుంచి మరో హాస్టల్కి కాదు. అక్కడ మనలాంటి అనాథలు అభాగ్యులే ఉంటారుగా, వాళ్ళను వేపుకు తినదా? మనకెందుకు వాళ్ళ ఉసురు? నేను చెప్పేది ఏకంగా ట్రాన్స్ఫర్ టు హెల్, నరకానికి టిక్కెట్ తీసివ్వటం గురించి. అంటే ఏమిటే నీ ఉద్దేశం? భయంతో కళ్ళు పత్తికాయల్లా చేసి అడిగింది. దాన్ని లేపేద్దాం. అమ్మో, హత్య చేద్దామనా? ఇంత క్రిమినల్ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయే? ఆ తర్వాత ఏం జరుగుతుందో ఆలోచించావా? జైలుకి వెళ్లాల్సి వస్తుంది. అక్కడ ఇంతకంటే మంచి కూడు దొరుకుతుంది. శ్రమ పడితే కూలి డబ్బులు కూడా దొరుకుతాయి. మన హాస్టల్ జీవితం కంటే జైలు పది రెట్లు బెటర్ అన్నాడు అన్నాను. వార్డెన్ నుంచి మరొకసారి కబురొచ్చింది. ఎదురు తిరగమని ఎంత చెప్తున్నా వినకుండా సారిక మొహం కడుక్కుని మోహానికి ఎంత పౌడర్ రాసుకుని తయారైంది. వాడు రాక్షసుడే అన్న చివరాఖరిగా. నువ్వు చిన్నపిల్లవి, నేను ఈ హాస్టల్కి వచ్చాక అలాంటి రాక్షసుల్ని చాలామందిని చూశానే అంది వెళ్ళబోతూ. అప్పుడు మరోసారి బలంగా నిర్ణయించుకున్నాను వార్డెన్ని చంపేయాలని. మరునాడు కిచెన్లో ఎవరూ లేని సమయం చూసి కూరగాయలు కోసే కత్తిని దొంగిలించాను. డార్మెటరీలో దాచిపెడితే ఎవరికంటైనా పడే ప్రమాదం ఉంది కాబట్టి.
నా స్కూల్ బ్యాగులో నోట్బుక్ మధ్యలో దాచిపెట్టాను. సారిక చెప్పినట్టు జైలుకే వెళ్లాల్సి వస్తే సంతోషంగా వెళ్తాను. అక్కడ రాములు ఉంటాడు. ఎన్నాళ్ళయిందో వాణ్ణి చూసి. పిచ్చోళ్లా వెంటబడేవాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏమిటో. ఒకప్పుడు వాడంటే చిరాకేసేది. కానీ అమ్మ చనిపోయాక నాకు వాడు తప్ప ఆప్తులెవరూ గుర్తుకు రావటం లేదు. ఈ హాస్టల్లో చేరాక ఎన్నిసార్లు వాడిని తలుచుకున్నానో. జైలుకి వెళ్లకుండా ఉంటే వాడు నన్ను చూడటానికి తరచూ వచ్చేవాడు. ఇక్కడికి వచ్చిన కొత్తలో ఆదివారం వస్తే చాలు శివరావు గారు వస్తారని ఆశగా ఎదురు చూసేదాన్ని. మొదట్లో ఏదైనా ముఖ్యమైన పనుండడం వల్ల రాలేకపోయాడేమో అనుకు అని మనస్సుకు నచ్చ చెప్పుకునేదాన్ని. పోను పోను అర్థమైంది అతను ఎప్పటికీ రాడు అని. నా అనే వాళ్ళెవరూ లేరని ఏడ్చేదాన్ని. అటువంటి సమయాల్లో సారిక ఓదార్చేది. ఈ మధ్య రాములు బాగా గుర్తుకొస్తున్నాడు. కత్తి దొంగిలించిన రోజు నుంచి దాదాపు పది రోజులు వార్డెన్ని చంపే అవకాశం కోసం ఎదురు చూశాను. ఆమె ఒంటరిగా దొరకలేదు. పదకొండో రోజు అటువంటి అవకాశం దొరికింది. ఆదివారం ఇంట్లో పనుందని నన్ను పిలిపించింది. నా స్కూల్ బ్యాగ్ భుజాన్ని తగిలించుకుని వెళ్ళాను. ఈ సంచి ఎందుకు తెచ్చుకున్నావు అని కోప్పడింది. మీరు ఎలాగో సాయంత్రం వరకు పనిచేయించుకుంటారు కదా మేడం, మధ్యలో ఏమైనా సమయం దొరికితే లెక్కలు హోంవర్క్ చేసుకుందామని అని తలంచుకొని చెప్పాను. అంత తీరికేమీ దొరకదు, బోల్డంత పనుంది, ఆ సంచిని అక్కడ పెట్టిరా, ఆ చెప్పులు పెట్టే స్టాండు వైపు చూపిస్తూ అంది. ఇంట్లో ఆమె భర్త కనిపించలేదు. బహుశా బయటికెళ్ళాడేమో, లేదా ఏదైనా ఊరెళ్ళుంటాడు. బయటికెళ్ళుంటే అతను తిరిగి వచ్చే లోపల దీన్ని చంపేయాలి. బట్టలు ఉతుకుతూనే వేగంగా ఆలోచిస్తున్నాను. లంచాలు తిని తిని నున్నగా పెంచుకున్న శరీరం వార్డెంది. నాకంటే జానుడు పొడవు, నాకంటే మూరెడులా ఉంటుంది. నేను సంచిలోంచి కత్తి తీసి చంపడానికి ముందుకెళ్తే చూస్తూ ఊరుకుంటుందా? నాకంటే మూరెడులా ఉన్నది, తిరగబడదు. నన్ను ఎడంచేత్తో ఎత్తి కింద కుదేసి కాళ్లతో నలిపేయగల సత్తా ఉన్న మనిషి. మధ్యాహ్నం భోంచేశాక కునుకు తీస్తే ఆ సమయంలో పొడవటం సులభం. కానీ నేను ఇంట్లో ఉండగా పడుకుంటుందా మహాతల్లి? దాని ఉద్దేశంలో హాస్టల్లో ఉండే అమ్మాయిలంతా దొంగలని కదా, ఇంట్లోని ఏ వస్తువు ఎత్తుకెళ్తారో అని కళ్లను దివిటీలుగా చేసి పరిశీలిస్తూ ఉంటుంది. బట్టలు ఉతకటం అయిపోయాక కిచెన్లో అంట్లు దోమే పని. వార్డెన్ కిచెన్లోనే ఏదో సర్దుకుంటున్నట్టు నటిస్తూ నిలబడింది. కూరగాయలు కోసే కత్తిని కడుగుతున్నప్పుడు ఇంతకంటే మంచి అవకాశం దొరకదనిపించింది. ఇప్పుడు కత్తి కోసం పుస్తకాల సంచి దాకా వెళ్ళక్కర్లా. వార్డెన్ పక్కనే ఉంది కాబట్టి తనకేం జరుగుతుందో అర్థమయ్యే లోపల రెండు పోట్లు పొడవచ్చు. కడుగుతూనే కత్తి పదును చూశాను. చాలా పదునుంది. కస్సన దిగిపోవటం ఖాయం. ఎందుకైనా మంచిదని సార్ ఎక్కడికి వెళ్ళారు మేడం, కనిపించటం లేదు అని అడిగాను. సారుతో నీకేం పని?
ఆ పనేం లేదు మేడం, ఊరికేనే. నోరు మూసుకొని మొదట పనిచూడు అంటూ అటు తిరిగి గిన్నెలేవో సర్దుతోంది. కత్తి పిడిని కుడి చేత్తో బిగించి పట్టుకున్నాను. ఆమె నడుం భాగం నా చేతికి దగ్గరగా ఉంది. మొదటి పోటు బలంగా పడితే చాలు, నేను అనుకున్నది సాధించవచ్చు. చేతిని వెనక్కి జరిపి పొడవబోతున్న సమయంలో కాలింగ్ బెల్ మోగింది. నా గుండె వేగంగా కొట్టుకుంటోంది, చేయి వణుకుతోంది. ఆమె వెనక్కి తిరగకుండానే వెళ్ళి చూడు ఎవరో అంది. కడిగేసిన అంట్లు పెట్టిన ప్లాస్టిక్ బుట్టలో కత్తిని మెల్లగా జారవిడిచి తలుపు తీయటానికి వెళ్ళా. ఆమె భర్త కాదు, ఎవరో తెలిసిన వ్యక్తి. వార్డెన్లో వార్డెన్ హాల్లో కూర్చుని అతనితో పావుగంట మాట్లాడి పంపించేసింది. నేరుగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం వడ్డించమంది. భోంచేశాక పడగదిలోకి వెళ్ళబోతూ అంట్లు సింక్లో పడేసిరా, కాళ్ళు పడుదుగాని అంది. కాళ్ళు సుతారంగా నొక్కుతూ కూర్చున్నా ఆమె మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఊపిరి బలంగా తీస్తున్న శబ్దం. ఆమెకు గాఢ నిద్ర పట్టడం కోసం ఒక అరగంట వరకు కాళ్ళు నొక్కుతూనే ఉన్నాను. ఇప్పుడు సన్నటి గురక వినిపిస్తోంది. ఇదే అదను అనుకుని లేచి నిలబడ్డాను. ఆమె కొద్దిగా కదిలి మళ్ళా పడుకుంది. హాల్లోకి వెళ్ళి చెప్పుల స్టాండు పైనున్న సంచిలోంచి నేను తెచ్చుకున్న కత్తిని బయటికి తీశాను. మళ్ళా అనుమానం వచ్చి లాంగ్ నోటు పుస్తకం మధ్యలో దాన్ని పెట్టుకుని బెడ్రూమ్లోకి ప్రవేశించాను. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి, నోరు తడారిపోతోంది. నోట్బుక్ పట్టుకున్న చేయి వణుకుతోంది. పొడవంగానే బాగా రక్తం వస్తుందా? అంత రక్తాన్ని నేను చూడగలనా? నా బట్టల మీద మొహం మీద రక్తం చిమ్ముతుందా? అప్పుడు హాస్టల్కి తిరిగి వెళ్ళటం ఎలా? నేను వచ్చినట్టు ఎంతమందికి తెలుసు? వాళ్ళు పోలీసులకి చెప్పేస్తారా? నేను వెంటనే పట్టుబడిపోతానా? ఆలోచనల్లో మునిగిపోయి అక్కడ బొమ్మలా నిలబడిపోయానని తెలుసుకుని తెప్పరిల్లి కత్తిని తీసి కుడి చేతిలో పట్టుకున్నాను. ఆమె కదిలి పక్కకు ఒత్తిగిలి పడుకుంది. కొన్ని నిమిషాలాగి కత్తిని ఎత్తబోయే లోపల మళ్ళా కదిలి నిద్దట్లోనే ఎవరో అంది. కత్తిని నోట్బుక్లో దాచేసి భయంగా ఆమె వైపు చూశాను. కళ్ళు తెరిచి ఎందుకు ఇక్కడ నిలబడ్డావు అంది. ఏం లేదు, నోట్ పుస్తకం తెచ్చుకుందామని వెళ్ళి. ఆమె లేచి కూర్చుంది. నోట్ పుస్తకం తెరిచి చూస్తుందేమోనని వణుకు. మంచినీళ్ళు తెచ్చిపెట్టు అంది. బతుకు జీవుడు అనుకుంటూ వేగంగా వెళ్ళి సంచిలో పుస్తకాన్ని పెట్టేసి గ్లాస్తో నీళ్లు తెచ్చిచ్చాను. ఆమె సోఫాలో కూర్చుని టీవీ పెట్టుకుంది. సింక్లో ఉన్న అంట్లన్నీ కడిగి ఇల్లంతా శుభ్రం చేశాక హోంవర్క్ ఉందంటున్నావుగా, ఇక నువ్వు వెళ్ళు అందామె. డార్మెటరీకి వచ్చేసాక కూడా చాలాసేపటి వరకు నా గుండె దడ తగ్గలేదు. ఇక లంచ్ అవర్. సుజాత మేడం ఏదో మాట్లాడుతుంటే వింటూ నడుస్తున్నాను. పక్కనే సారిక కూడా ఉంది. ఈ మధ్య బాగా చిక్కిపోయావు సారిక, సరిగా తింటలేదా? ఆరోగ్యం బాగోలేదా? సుజాత మేడం సారిక భుజం చుట్టూ చెయ్యి వేస్తూ అడిగింది. జబ్బేం చేయలేదు మేడం, ఎందుకో ఈ మధ్య ఆకలి అనిపించటం లేదు అంది సారిక. అది కూడా ఒక జబ్బే, డాక్టర్కి చూపించుకోలేకపోయావా? ఎంత బక్కగా ఉన్నావో తెలుసా?
పబ్లిక్ పరీక్షలు దగ్గరికి వచ్చాయిగా మేడం, ఈ గండం గట్టెక్కనివ్వండి, తర్వాత చూద్దాం అంటూ నవ్వింది సారిక. అప్పుడే వెంకయ్య మా పక్క నుంచి వెళ్తూ ఎట్లా బతకాలో తెలియటం లేదు అనుకుంటూ గొణుక్కోవటం వినిపించింది. మా హాస్టల్కి కూరగాయలు సరఫరా చేసే వ్యక్తి వెంకయ్య. గత రెండు మూడేళ్లుగా అతనే కూరగాయల సప్లయర్. సుజాత మేడం అతన్ని వెనక్కి పిలిచింది. ఎలా ఉన్నావు వెంకయ్య, పలకరించకుండానే పోతున్నావు, ఏమైనా అర్జెంటు పనే అంది. వెంకయ్య తనున్న పరధ్యానం నుంచి బయటపడటానికి కొంత సమయం తీసుకుని, దండాలమ్మ, ఏదో ఆలోచిస్తూ ఉండబట్టి తమరిని చూడలే అన్నాడు. ఏదో ఇబ్బందిలో ఉన్నట్టున్నావు అంది మేడం. ఇబ్బంది కాక ఏమవుతుంది, కూరగాయలు సప్లై చేసిన దానికి పైసలు ఇయటానికి కమిషన్ కావాలనంట. ఇప్పటి వరకు రూపాయికి పదిహేను పైసలు ఇస్తుంటి, ఇప్పటి నుంచి పావలా వాటా కావాలనంటే నాలాంటి పేదోడు ఎట్లా బతకాలో తమరే చెప్పండి. పది రూపాయల కూరగాయలు కొని పాతిక్కి బిల్లు రాయించుకుంటుంది. ఆ పదిహేను రూపాయలు నొక్కింది సాలక నాకిచ్చే పది రూపాయల్లో కూడా కమిషన్ తినబట్టే ఈ పిల్లల ఉసురు పోసుకుంటోంది. సరే, నా పిలకాయల నోటికాడి కూడు కూడా లాక్కుంటుందమ్మా, నేను ఎవడికి చెప్పుకోవాలి? నాకు నలుగురు పిల్లలు, వాళ్ళను సాకాలా, చదువులు చెప్పించాలా, నేను మార్కెట్లో కొనేగా తీసుకురావాలా, నాకు నాలుగు రాళ్ళు మిగలొద్దా చెప్పు తల్లి అన్నాడు దిగులుగా మొహం పెట్టి. ఇంకా ఇంత రావాల్సి ఎంత రావాల్సి ఉంది నీకు? ముప్పై వేలు రావాలనమ్మా. ఏడున్నర వేలు ఇవ్వంది ఆ డబ్బులు రావటం కల్లానే నా మొహం మీదే చెప్పిందమ్మా. నేను ఆ అరువు తెచ్చి కదా సరికిచ్చింది, నేను ఆడించి డబ్బులు తేను? అలిసి ఆలోచించి ఆలోచించి బుర్ర వేడెక్కిపోతుందమ్మా. ఇస్మంటివన్నీ తట్టుకోలేక చచ్చిపోవాలనిపిస్తుంది అన్నాడు నుదురు కొట్టుకుంటూ. మరీ అంత నిరాశపడిపోతే ఎలా వెంకయ్య? నువ్వు సాయంత్రం మా ఇంటికి రా, ఆ డబ్బులు నేను ఇస్తాను. నీ బిల్లు పాస్ అయ్యాక నాకు డబ్బులు నాకు తిరిగి ఇచ్చేయి, ఏమంటావు అంది మేడం. దండాలు తల్లి, నీ మేలు మర్చిపోలేనమ్మా అన్నాడు అతను దండాలు పెడుతూ. నేను చెప్పినట్టు విన్నావనుకో, నీకు ఈ కమిషన్ తలనొప్పి ఎప్పటికీ లేకుండా చేస్తాను. అమ్మ అట్లా చేయి తల్లి, నీ పేరు చెప్పుకొని మా ఇంట్లో దీపం పెట్టుకుంటాం అన్నాడు. సరే, నువ్వు మొదట ఇంటికి రా, ఏం చేయాలో చెప్తాను అంటూ తన అడ్రస్ వివరంగా చెప్పింది మేడం. అతను వెళ్ళిపోయాక మేడం మొహంలో వింత వెలుగు కనిపించింది. మాతో ఎక్కువ మాట్లాడకుండా తనకు చాలా పనుందని చెప్పి వెళ్ళిపోయింది. రెండు రోజుల తర్వాత వార్డెన్ మొగుడు ఊరెళ్ళాడని తెలిసింది. ఆ మర్నాడు దాన్ని చంపేయాలని ప్లాన్ తయారు చేసుకున్నాను. ఇంట్లో అదొక్కటే ఉంటుంది. ఉదయం ఎనిమిది వరకు పడుకోవడం దానికి అలవాటు. ఆరింటికెళ్ళి కాలింగ్ బెల్ నొక్కుతాను. నిద్రమొహంతో వచ్చి తలుపు తీస్తుంది. కడుపులో ఒక పోటు పొడిచి పారిపోయి వచ్చేస్తాను. ఎవరు పొడిచారో ఎవరికి అర్థం కాదు. నా మీద అసలు అనుమానమే రాదు. దాని పీడ విరగడైపోతుంది.
ఈ ఆలోచనతో రాత్రంతా నిద్రపట్టలేదు. కత్తిని ఎక్కడ పారేయాలి అనే విషయంలో ఒక నిశ్చిత అభిప్రాయానికి రాలేకపోతున్నాను. దాన్ని పారేసే ముందు నా వేలిముద్రలు లేకుండా కడగాలి. హత్యలు ఎలా చేయాలో వివరంగా చూపించిన సినిమాలు కొన్నింటిని గుర్తుకు తెచ్చుకున్నాను. ఎక్కడ కడగాలనేదే మరో ప్రశ్న. అది చచ్చేదాకా అక్కడే ఉండి తర్వాత లోపలికెళ్ళి కిచెన్లోనో బాత్రూంలోనో కడిగేస్తేనో ఈ లోపల ఎవరైనా వస్తే అమ్మో! ఉదయం మొద్దు నిద్ర పట్టిందేమో, లేచేటప్పటికి ఆరు దాటింది. హడావిడిగా తయారై పుస్తకాల సంచిని భుజానికి తగిలించుకుని బయట పడేటప్పటికీ ఏడు కావస్తోంది. సారిక అడగనే అడిగింది, ఇంత పొద్దునే ఎక్కడికే అని. సుజాత మేడం రమ్మంది. ఏం చెప్పాలో తెలియక నోటుకొచ్చిన అబద్ధం ఆడేశాను. నిన్ను రమ్మందా? ఎందుకు? ఎప్పుడు చెప్పింది? నన్నెందుకు పిలవలేదు? మేడం అలా పిలవదే. నిజంగా అక్కడికేనా? ప్రశ్నల వర్షం కురిపించింది. ఇక లాభం లేదని అర్థమై ఒక ముఖ్యమైన పని మీద పోతున్నానే, ఎక్కడికైనా అడక్కు, వచ్చాక అన్నీ వివరంగా చెప్తాను అన్నాను. నాకు తెలియని ముఖ్యమైన పని ఏమిటబ్బా అని కొద్దిసేపు ఆలోచించి కొంపదీసి బాయ్ ఫ్రెండ్ ఎవరినైనా కలుసుకోవడానికి వెళ్తున్నావా అని అడిగింది. అలాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, నాకు నువ్వు తప్ప ఫ్రెండ్ అంటూ ఎవరు లేరు అన్నానా. సర్లే సర్లే సరదా కన్నా కానీ ఆల్ the best, తొందరగా వస్తావుగా అంది. బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయే లోపల వచ్చేస్తాను అంటూ పరిగెత్తాను. హాస్ వార్డెన్ వాళ్ళిల్లు సమీపించే కొద్దీ మెల్లగా నడవడం ప్రారంభించాను. ఇంటికి కొద్ది దూరంలో ఉండగానే తలుపు దగ్గర నిలబడి వెంకయ్య కనిపించి చెట్టు చాటుకి తప్పుకున్నాను. ఈ సమయంలో వెంకయ్య ఎందుకు వచ్చాడు? తొందరగా వెళ్ళిపోతాడా లేక కబుర్లు చెప్తూ కూర్చుంటాడా? వార్డెన్ సంగతి నాకు తెలుసుగా, వెంకయ్య లాంటి వాళ్ళకి చనువిచ్చే రకం కాదు. చెట్టు చాటు నుంచి తొంగి చూశా. వెంకయ్య కాలింగ్ బెల్ నొక్కడం కనిపించింది. కొంత విరామం తర్వాత వార్డెన్ రావటం కూడా కనిపించింది. వెంకయ్య వార్డెన్ చేతిలో ఏదో పెట్టడం కనిపించింది. కళ్ళు మూసి తెరిచే అంతలో వెంకయ్య చుట్టూ నలుగురు మనుషులు కనిపించారు. పెద్దగా ఏదో మాట్లాడుతున్నారు. అందరూ కలిసి ఇంటి లోపలికి వెళ్ళారు. ఏం జరుగుతుందో అర్థం కాక మరికొద్దిసేపు అక్కడే నిలబడ్డాను. లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎవరూ బయటికి రాలేదు. ఇక ఈరోజు లాభం లేదనుకుని హాస్టల్కి తిరిగి వెళ్ళాను. మెస్కెళ్లకుండా సారిక నా కోసం ఎదురు చూస్తూ ఉంది. నువ్వు వెళ్ళిన పని ఏమైందే అని అడిగింది. అనుకున్నట్టు జరగలేదు అన్నాను. సారీనే, ఈసారి నువ్వు వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడగనులే అంది నొచ్చుకుంటూ. స్కూలుకు వెళ్ళటానికి తయారవుతున్నప్పుడు హాస్టల్ అంతా ఒక వార్తతో అట్టుడికిపోయింది. వార్డెన్ ఇంటి మీద యాంటీ కరప్షన్ బ్యూరో వారు దాడి చేశారట. వెంకయ్య నుంచి లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారట. వార్డెన్ ఇంటి దగ్గర కనిపించిన మనుషులు ఎవరో నాకు అప్పుడు అర్థమైంది. స్కూల్లో, కాలేజీలో ఎక్కడ చూసినా ఇదే వార్త. స్టూడెంట్లందరూ వార్డెన్ చేసిన అరాచకాలను గురించే మాట్లాడుకుంటున్నారు. సోదాలు పొద్దుపోయే వరకు కొనసాగాయి. వార్డెన్ అరెస్ట్ చేసి పోలీస్ వ్యాన్లో తీసుకుపోతుంటే అక్కడ గుమిగూడిన హాస్టల్ అమ్మాయిలమంతా పెద్ద పెట్టున హర్షధ్వానాలు చేశాం. హాస్టల్కి వచ్చాక ఆనందం పట్టలేక కొంతమంది అమ్మాయిలు డ్యాన్సులు వేశారు.
విషయం తెలుసుకున్న అమ్మాయిలు తల్లి తల్లి తల్లిదండ్రులు కొంతమంది బాణాసంచా కొని తెచ్చి మా హాస్టల్ ఎదురుగా కాల్చారు. నాకైతే నేను జరుపుకుంటున్న మొట్టమొదటి అసలైన దీపావళి ఇదే అనిపించింది. మనసులోనే వెంకయ్యకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. లేకపోతే ఈ పాటికి హాస్టల్ అంతా వార్డెన్ హత్య గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. నేను జైల్లో ఉండేదాన్ని. చంపాలనుకున్నప్పుడు భయం వేయలేదు, కానీ ఇప్పుడు తలుచుకుంటే ఒళ్ళు జలధరిస్తోంది. ఇక సారిక నేను ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యాం. క్లాసులు ప్రారంభమై నెల దాటింది. హాస్టల్కి కొత్త వార్డెన్ వచ్చింది. కొత్త కావటం వల్లనో ఏమో దుర్మార్గాలు ఏమీ జరగటం లేదు. అంతా సజావుగా సాగిపోతోంది. ఎటొచ్చి మేమందరం బాధపడిన మార్పు ఏమిటంటే సుజాత మేడంకి ట్రాన్స్ఫర్ రావటం. మేడం వెళ్ళిపోయే రోజు నేను సారిక మేడంను పట్టుకుని ఏడ్చేశాం. ఎందుకు బాధపడతారు, ఉద్యోగం అన్నాక ట్రాన్స్ఫర్లు తప్పవు కదా, నాకన్నా మంచి టీచరు మీకు రావచ్చు అంది మేడం. మీలాగా అమ్మలా ఆదరించే టీచర్లు ఎవరూ ఉండరు మేడం, మీరు వెళ్ళిపోతే మేము మళ్ళా అనాథలైపోతాం మేడం అంటూ ఏడ్చింది సారిక. మేడం వెళ్ళిపోయిన చాలా రోజుల వరకు మాకు దిగులు దిగులుగానే ఉండేది. ఒక్కసారిగా ఒంటరితనం ఏదో వరద ఉధృతితో ముంచెత్తినట్టు. ఆ రోజు సారిక కాలేజీకి రానని రూమ్లోనే ఉండిపోయింది. జ్వరం అనుకున్నా, కాదు. ఎందుకని అడిగితే చెప్పదు. నాకు కనిపించకుండా అటు తిరిగి కన్నీళ్లు తుడుచుకుంటోంది. ఏం జరిగిందో నాతో కాకపోతే ఎవరితో షేర్ చేసుకుంటావు? నువ్వే చెప్పావుగా నాకు నీవు, నీకు నేను అని, అమ్మలవని. ప్లీజ్ చెప్పవా అని బతిమాలుకున్నాను. నువ్వు చిన్నపిల్లవి, నేనే నీకమ్మని, ఎప్పటికీ నిజమైన అమ్మను కాలేనేమోనని భయపడే అమ్మని. అర్థమయ్యేలా చెప్పు. నాకు మూడో నెల అని అనుమానంగా ఉంది. పక్కలో బాంబు పడ్డట్టుగా అదిరిపడ్డాను. వాడే ఆ యువజన నాయకుడు లేడు, వాడి వల్లనే. మూడో నెల వచ్చే వరకు ఎందుకు దాచిపెట్టావు? కోపంగా అడిగాను. నాకు అబార్షన్ చేయించుకోవాలని లేదు స్వప్న, ఈ పిల్లాన్ని కంటాను. నాకు పిల్లలు కావాలి స్వప్న. ఇప్పటికే చాలా లేత ప్రాణాలని భూమి మీద రాకుండా చంపేశాను. పాపిష్టి దాన్ని ఇక నా వల్ల కాదు. ఈ మనుషులకు దూరంగా వెళ్ళిపోయి నా బాబును పెంచుకుంటాను. పిచ్చా నీకేమన్నా? కలల్లో బ్రతకటం మానుకో. మనుషుల్ని కాదనుకుని ఎంత దూరం అని పారిపోగలవు? ఎక్కడికెళ్ళినా సమాజం నిన్ను ఇనప గోళ్లతో చీల్చకుండా వదలదు. బంగారం లాంటి జీవితాన్ని చేతులారా పాడు చేసుకుంటావా ఏమిటి? పిల్లలకేం కొదువా? రేపు పెళ్ళయ్యాక వద్దన్నా పుడతారు. నోరు మూసుకుని అబార్షన్ చేయించుకో అన్నాను కోపంగా. ఈసారి అబార్షన్ జరిగితే నాకెప్పటికీ పిల్లలు పుట్టరేమో స్వప్న. అలాగని డాక్టర్లు ఎవరు చెప్పలేదు కదా, ముందే ఎందుకు ఊహించుకుని భయపడతావు? ఏమోనే, నాకు బలంగా అనిపిస్తోంది ఈ బాబును కనాలని. చాలే, పోయిపోయే రాక్షసుడు సంతానాన్ని కంటావా? మరొక రాక్షసుడితో పుడతాడే. తప్పే, అలా అనకు. పిల్లలు ఎవరైనా దేవుడితో సమానం. మనం ఎలా పెంచితే అలా పెరుగుతారు వాళ్ళు. నా ప్రేమతో వాణ్ణి చాలా గొప్పవాడిగా తయారు చేస్తానే.
గొప్పవాడిగా తయారు చేయటానికి ప్రేమ ఒక్కటే సరిపోదు. బతకటానికి మొదట కావాల్సింది డబ్బు. చదువు సగంలో ఆగిపోతే వాణ్ణి ఎలా పోషిస్తావు? వద్దు, నా మాటిను, అబార్షన్ చేయించుకో. అంతేనంటావా అంటూ బేలగా చూసింది. చాలా జాలేసింది నాకు. దాన్ని దగ్గరికి తీసుకుని, మన జీవితాల్లో కోరికల్ని చంపుకోవటం తప్ప సాధించుకోవటం ఎక్కడుంటుంది చెప్పు అన్నాను. సారిక నన్ను గట్టిగా వాటేసుకుని ఏడిచింది. ఆదివారం హాస్పిటల్కి వెళ్ళటానికి నిర్ణయించుకున్నాం. ఇంతకుముందంటే వార్డెనే డాక్టర్లకు ఫోన్ చేసి అబార్షన్ చేయించేది. ఇప్పుడు వచ్చిన కొత్త వార్డెన్తో ఎలా చెప్పటం? తెలిసిందంటే తప్పకుండా నన్ను హాస్టల్ నుంచి బయటికి పంపించడం ఖాయం. అలాగని మనమే నేరుగా డాక్టర్ దగ్గరికి వెళ్తే చేస్తుందంటావా? తన అనుమానాన్ని వ్యక్తం చేసింది సారిక. డబ్బులు అడుగుతుందనుకుంటా, మనం ఇవ్వగలిగితే. ఎంత డబ్బు? ఏమో అడిగి చూద్దాం. మన దగ్గర అంత డబ్బు లేకపోతే బతిమాలుకుందాం, అవసరమైతే కాళ్ళు పట్టుకుందాం. ఆ డాక్టరు ఆడదేగా, అర్థం చేసుకోదంటావా? ఏమోనే, భయం వేస్తోంది. ఆ వార్డెన్ ఉన్నా బాగుండేది. బాధలో ఉండి అలా ఆలోచిస్తున్నాం కానీ ఆ వార్డెన్ ఉంటే ఏమయ్యేది? ఈ కడుపు తీయించేది, ఆ తర్వాత మళ్ళీ ఎవరి దగ్గరకో పంపించేది, మరోసారి కడుపు వచ్చేది, అంతేగా. ఆ రాక్షసిని తలుచుకోవద్దు. మన అదృష్టం ఏమిటంటే ఇప్పుడున్న వార్డెన్ అలాంటి నీచానికి పాల్పడే మనిషి కాదు. నా మాటలకు సారిక విషాదంగా నవ్వింది. లేదే, ఇది అలాంటిదే. తను పనిచేసి వచ్చిన హాస్టల్స్లో నాకు తెలిసిన అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు చెప్పారు. ఎటొచ్చి పాత వార్డెన్ సస్పెండ్ అయిన విషయం ఇంకా పచ్చిగా ఉంది కదా, అందుకే మంచి వార్డెన్లా నటిస్తోంది. సమాజం అంతా ఇంతేనా, మంచి వాళ్లే ఉండరా అన్నాను బాధగా. ఎందుకుండరు, నువ్వు లేవు నేను లేను అంటూ నవ్వింది సారిక. మరి ఈ భాగం ముగిద్దామా? మేడం గారు నన్ను రిక్వెస్ట్ చేశారు కదా అనామికా డైరీ అని, ఈరోజు మీకోసం రెండు భాగాలు చదివానండి. చాలా సంతోషంగా ఉంది మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇలా డిమాండ్ రావటం. నాకు డిమాండ్ వస్తే చాలా ఆనందం అనిపిస్తుంది, ఎందుకంటే మీరు ఆ కథను వినటానికి ఇష్టపడుతున్నారు అని. అలాంటప్పుడే నా ఛానల్ ముందుకెళ్ళేది. ఆ డిమాండింగ్ is most important నా విషయంలో. అందుకనే మీ మాటను తూచా తప్పకుండా ఇవాళ రెండు చదివాను. ఇక మీరన్న ఇంకొక సీరియల్ కూడా కొంతసేపట్లో వస్తుంది. Thank you.